కొత్తిమీర తీసుకున్నానండి. ఇదిగోండి కొత్తిమీర ఇరవై రూపాయలది నాలుగు కట్టలు ఇచ్చారు. ఇప్పుడు సవకాయ కోసం కొత్తిమీర. ఏ మటన్ మూడు వందల రూపాయలు మటన్ తీసుకున్నా, మూడు వందల రూపాయలు మటను. రెండు టమాటాలు, మూడు ఉల్లిపాయలు. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా నేను చేస్తాను. మటన్ అయినా చికెన్ అయినా ఈవేళ ఇలా తయారు చేస్తున్నాను చూడండి, బాగుంటుంది, కమ్మగా ఉంటుంది నోట్లో తింటుంటే. దీనికి కాంపిటీషన్ మార్నింగ్ మార్నింగ్ అండి. ఇది మార్నింగ్ మార్నింగ్ ఎంతంటే ఈ ఉల్లిపాయలు ఇందులో వేస్తున్నాను చూడండి. కొన్ని ఉల్లిపాయలు వేసుకుంటాను ఇందులో మటన్లో. కడిగేసుకున్నాను, నిమ్మకాయ ఉప్పు అవి వేసుకుని చక్కగా కడిగేసుకున్నాను. ఇందులో ఉప్పు కారం అన్నీ వేస్తాను, చూపిస్తాను మీకు. బాగుంది కొత్తిమీర. నేను ఉల్లిపాయలు ఇందులో కొద్దిగా వేసాను కదండి మటన్లో, చూడండి ఉల్లిపాయలు దీనిలో కూడా నేను కొద్దిగా కచ్చాబచ్చా మిక్సీ చేసుకుంటానండి కొంచెం, అందుకు నేను మిక్సీ గిన్నె తీసుకున్నాను. బాగుంటుంది ఇలాగైతే. గోదావరి సైడ్ వాళ్ళు, రాజమండ్రి, మళ్ళీ ఏంటంటే విజయవాడ అటు సైడ్ వాళ్ళల్లో ఇలాగే చేస్తారండి. కానీ ఏమో మా సైడు చేస్తారు, చాలామంది చేస్తారు. మా అమ్మగారు ఇలాగే చేసేవాళ్ళండి, బాగుండేది. ఇప్పుడు నాకు ఒంట్లో బాగాలేదండి, ఒక ఇరవై రోజుల నుంచి ఒంట్లో బాగాలేదు. ఈ మటన్ తినాలి, మటన్తో ఏం తినాలనేది మీకు నేను చెప్తాను, చూపిస్తాను. జ్వరం అండి, ఇరవై రోజుల నుంచి జ్వరము. అయినా ఈవేళ ఎందుకో కొంచెం తగ్గింది. స్నానం చేసుకుని మటన్ తినాలని అనిపించింది, మటన్ కర్రీ, అందుకు చేస్తున్నానండి. రెండు టమాటాలు కట్ చేసుకుంటున్నానండి. ఎవరిమైనా జ్వరం వచ్చిన తర్వాత ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, చికెన్ తినకూడదు కదా. పండగ కూడా వచ్చేస్తుంది, ఇంకా ట్వంటీ డేస్ ఉంది పం సంక్రాంతి పండగ. ఇంక ఎక్కడ పనులు మాకు అక్కడే ఉన్నాయండి. ఇగోండి ఇంకొక ఉల్లిపాయ ఇందులో కోసుకొని వేసుకుంటాను. ఇది మిక్సీ చేసుకొని మీకు చూపిస్తాను. ఇది ఒక టమాటా, కొత్తిమీర కూడా మీకు చూపిస్తాను. ఉప్పు కారం ఇప్పుడు కలుపుతాను చూడండి.
ఇదిగోండి పసుపు, మసాలా కారం, సాల్ట్ తెచ్చుకున్నాను. ఇవి మొత్తం ఇందులో ఉన్నాయి. ఇదిగోండి ఇలాగ నేను కలిపేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుంటానండి. ఆయిల్ వేసుకొని కలుపుకొని ఒక పక్కన పెట్టుకుంటాను ఒక పావు పావు గంట. ఈ టమాటా కట్ చేసుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు కొంచెం కచ్చాబచ్చా ఒకసారి వేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ నా దగ్గర ఆల్రెడీగా ఉంది. అది ఇప్పుడు రెండు నెలలు అయింది చేసాను కదా, మీకు చూపించాను. అది ఆల్రెడీగా ఉంది. మిక్సీ చేసుకొని ఈ చక్కని కలిపేసుకొని కొంచెం చూడండి టైం అయిపోతుంది, ఏమనుకోకండి, కొంచెం గాబర గాబర చేస్తున్నాను. ఎందుకంటే ఒక నా ఒక నాలుగేసి మూడేసి ఇడ్లీలు ఇచ్చేసామంటే మా వారికున్న యాప్లకి కొంచెం అంటే టైం అయిపోతే మళ్ళీ వెళ్ళిపోతారని ఒక ప్రాబ్లం కదా, బయటికి వెళ్ళిపోతారు కదా. యాపిల్ అంటే ఇంట్లో ఉంటుంది కానీ మరి నేను ఇంకా కొంచెం అన్నీ ఎత్తి పెట్టాలా, పండగ వస్తుంది కదా సంక్రాంతి పండగ, అన్నీ ఎత్తి పెట్టాలా. ఇదిగోండి కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటాను. అక్కడికి కిచెన్లోకి వెళ్ళి, ఇక్కడికి మరి తీసుకురాలేదు, ఆయిల్ కూడా కొద్దిగా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం పోపులో పెట్టుకుంటే కొంచెం ఒక రెండు ఎజలు కుక్కర్లో పెట్టుకుందాం. ఓకేనండి, రండి కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఇటువైపు ఇడ్లీ పెట్టానండి, ఇటువైపు మటను రెండు విజిల్ తీసుకుంటాను, కుక్కర్లో పెట్టుకున్నాను. నైన్ అయిపోతుంది. టిఫిన్ చేస్తున్నాను మార్నింగ్, ఎందుకో తినాలని రెండు రోజులు అయింది ఉంది. ఇడ్లీ మటన్ కర్రీతో నాకు చాలా ఇష్టం అండి. చికెన్ ఇష్టం కానీ చికెన్ కన్నా మటన్ అంటే చాలా ఇష్టం అండి. ఈ పండగ పనులు కదా, కొంచెం అన్నీ దించేస్తున్నాం కిందకి, బెడ్రూమ్ అన్నీ దించేస్తున్నాము. ఇరవై రోజులు ఉంది కదా పండగ. ఈ పండగ ఇరవై రోజులు ఉంది. అవతల మా అమ్మగారికి బాగోలేదు, నాకు ఇరవై రోజులు బాగోలేదు, నేను వెళ్ళాలో వెళ్ళకూడదో తెలియట్లేదు. ఎందుకంటే ఇంట్లో పనులు ఉండిపోయేవి. ఇంకా ఉడకలేదండి. ఇడ్లీ పెట్టాను ఇటువైపు. అస్సలు అడ్డాకు కాలు నొప్పులు, చేతుల నొప్పులు అన్నీనండి. ఈ కుక్కర్ పెట్టుకున్నాను, కుక్కర్ పెట్టున్నాను. ఇదిగోండి ఇటు కుక్కర్ పెట్టుకున్నాను. ఇదిగోండి ఇటు ఇడ్లీ పెట్టానండి. నైన్ అయిపోతుందండి. ఇదిగోండి అయిపోయింది ఇడ్లీ. ఎలాగంటే తెలుస్తుందండి, అయిపోయిందండి ఇడ్లీ, మెత్తగా అయిపోయింది. ఇదిగోండి మెత్తగా దూదిల్లాగా ఉంటాయండి. మన పంట పప్పు అండి ఇది, సాయిపప్పు కాదు, మన తొక్కపప్పు ఉంటుంది కదండి, అదండి ఇది. ఓకేనండి, మూత పెట్టేద్దాం. కుక్కర్ కూడా అయిపోతుందండి. ఇంకొక రెండు విజిల్లు ఇచ్చేస్తే బాగుంటుంది. తర్వాత నేను కర్రీ చూపిస్తాను ఎంత బాగుంటుందో. ఇడ్లీ కర్రీ సూపర్గా ఉంటుందండి. నేను ఇడ్లీ చూపిస్తా.
పొగలు వస్తున్నాయి చూడండి. రెండు ప్లేట్లు పెట్టాను, తర్వాత పెడతాను అన్నది. మటన్ ఇంకొక ఎదురు వచ్చేస్తే కర్రీ నేను చేస్తాను, మీకు చూపిస్తానండి. తర్వాత ఇడ్లీ తీసాను, ఒక మూడు ఇడ్లీ పెట్టుకున్నాను కుక్కర్లోన, మటన్ తీసానండి. ఇప్పుడు మనం కడాయి వేసుకుందాం. ఇదిగోండి వేడి వేడిగా ఉంది. నాకు అస్సలు గాబర పని అంటే రాదండి, స్లో పని కొంచెం. అయినా కొంచెం పొయ్యి అయిపోయిందా, లైట్ అక్కడ పెట్టేసాను. కొద్దిగా వేడెక్కాలి. ఇడ్లీ రెడీగా ఉంది, ఆఫ్ చేసాను. కుక్కర్ పెట్టేసుకున్నాను కాబట్టి ఏకం అయిపోతుంది, పర్వాలేదండి. నేను చూడండి ఆయిల్ అన్నీ నేను ఎలా చేస్తాను అనేది అమ్మాయిలు ఈజీ కుక్కర్లో మనం అన్నీ చూపిస్తున్నాను, మొత్తం మీరు చూసుకోండి సరేనండి. ఎందుకంటారా మీకు తెలియని వంటలు నేను అంతే ఆయిల్ వేసుకుంటున్నాను చూడండి. మటన్ కర్రీ కదా కొద్దిగా ఎక్కువే ఉండాలి, బాగుంటుంది. నేను ఉల్లిపాయలు కొంచెం ఉల్లిపాయలు కచ్చాపచ్చా వేసుకున్నాను. ఇందులో ఏమి రెండు ఏలక్కాయలును ఏంటంటే లవంగ మొగ్గులు దాల్చిన చెక్క వేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏగుతుంది కదా, ఇలాంటప్పుడు అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదిగోండి అల్లము వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు నేను ఇది నెల రోజులు అవుతుంది నిండా చేశాను, అయింది. ఎందుకంటే ట్వంటీ డేస్ మా బాబు లేక వంటల్లోనూ అసలు వంట లేదు, అమ్మ దగ్గర బాగోలేక అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాను కదా, అటు నుంచి వచ్చాను, ఇప్పుడు బాగోలేదు కదా నాకు. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. గరం మసాలా అంటే రెండు ఏలక్కాయలు, రెండు లవంగ మొగ్గలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసాను, ఇంకేం వేయలేదు, చాలు. కొద్దిగా గసగసాలు, నేను ఎంతకన్నా ఎక్కువ వేయను, ఉంటే కొబ్బరి పొడి వేసుకుంటాను, లేకపోతే లేదు. ఈవేళ కొబ్బరి పొడి లేదండి నా దగ్గర, చేయలేదు. ఈ పండగ ఎలాగ ట్వంటీ డేస్ ఉంది, ఈ పనులేటో, అమ్మకు బాగోలేదు ఒక పక్క, వెళ్ళలేదు నేను, వచ్చాను మళ్ళీ వెళ్ళలేదండి. వెళ్ళాలి, ఎలాగుంటుంది ఏంటి అర్థం కావట్లేదండి నాకు అస్సలు. వీడియోలు అంటున్నారు మీరు వీడియోలు తీయట్లేదు అంటున్నారు, కానీ తీ తీయడానికి అసలు ఖాళీ లేదు. తర్వాత ఆరోగ్యం కూడా కొంచెం బాగోలేదు కదండి, అందువల్ల.
పసుపు వేసుకుందాము. అందులో వేసుకున్నాను కదా మటన్లో కొంచెం, ఇందులో కొద్దిగా, అందులో స్పూన్ వేసాను నేను కుక్కర్లో పెట్టేటప్పుడు మీకు చూపించాను కదండి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాను కాబట్టి టమాటాలు యాడ్ చేసుకోవాలి. రెండు టమాటాలు వేసుకున్నాను. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, పర్వాలేదు. ఇలా కొంచెం మగ్గిపోవాలి మనము, మగ్గిపోతే బాగుంటుంది. ఇది మగ్గిపోవాలి అని అంటే మనం కొంచెంసేపు ఈ గ్రేవీని ఇలా మూత పెట్టుకుంటే మగ్గిపోద్ది. ఒక్క రెండు నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. మనం మటను వేయాలంటే ఇది కొంచెం గ్రేవీ ఇదిగోండి చూడండి ఎంత బాగా చూసారా, ఆయిల్ తేలిపోయింది. ఇలాగ ఆయిల్ తేలిపోవాలి. ఇలాగ ఆయిల్ తేలిపోతే మన టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, గరం మసాలాలు, అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ కూడాను కొంచెం గాబర గాబర ఏమనుకోకండి, ఆంటీ ఏంటి ఇలా మాట్లాడేస్తుందని మీరు అనుకోకండి. టైమే టిఫిన్ టైం కదా, ఎప్పుడు భోజనం టైమే చూపిస్తాను మీకు, టీ టిఫిన్ టైం చూపించలేదని ఈవేళ టిఫిన్గా చేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఇలాగ ఉంది కదండి. మనము ఇందులో మటన్లోనే కారం అన్నీ వేసుకున్నాం కదా, పసుపు అన్నీ. ఇప్పుడు ఇది చాలకపోతే మనం మళ్ళీ మటన్లోకి కొంచెం ఉడికాక మటన్లోకి కారం యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది మటను. ఇది కొంచెంసేపు మనం మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక మనం అప్పుడు ఏం వేయాలనేది చూపిస్తాను. కొద్దిగా కారం తక్కువలాగా ఉంది, నేను వేస్తాను కొద్దిగా కారం, మసాలా కారం మనము, ఎందుకంటే మనం మటన్కైనా చికెన్కైనా ఎక్కువే పడుతుంది. మా యాప్లు ఎక్కువ కారం అయితే మళ్ళీ యాప్లు తిందని కొంచెం నేను తగ్గిస్తాను. ఇప్పుడు సరిపోద్దండి. ఇలా కొంచెంసేపు మూత పెట్టి మూత పెట్టుకోవాలి. ఇదిగోండి మూత తీసాను, చూసారా అలా ఉడుకుతుంది. ఈ కుక్కర్లో పెట్టిన వాటర్ కన్నా కొద్దిగా మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్తో గ్లాసుడు వాటరు యాడ్ చేసుకుంటే మూత పెట్టుకుంటే మనకు దగ్గరగా ఉడికితే ఏం వేయాలి అనేది మీకు చూపిస్తాను. మీ ఇంట్లో కొబ్బరి పొడి ఉంటే కొబ్బరి పొడి వేసుకోండి. నాకు కొబ్బరి పొడి మొన్నటి వరకు అయిపోయింది, మళ్ళీ తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కొబ్బరి పొడి వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఒక్క రెండు నిమిషాలు నేను చూసుకోలేదండి, ఇంకో బాక్స్ రెండు బాక్సులు పెట్టాను. ఒక బాక్స్ అయిపోయింది, ఒక బాక్స్ ఫ్రిడ్జ్లో ఉంది. ఇప్పుడు చూశాను, ఎందుకంటే నాకు మటన్లో కొబ్బరి పొడి ఉంటే నాకు ఇష్టం, అందుకు ఇప్పుడు ఇంకో బాక్స్ లోన్ ఉండిపోయింది, తీసాను. అయిపోయింది అనుకున్నాను, ఉంది. ఇదిగోండి నేను కొబ్బరి పొడి వేసుకుంటున్నాను, రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. బాగుంటుందండి. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి మీరు మిక్సీలో వేసుకొని వేసుకుంటే బాగుంటుంది. అది లేనప్పుడు మాత్రం మనం కొబ్బరి పొడి చేసుకుని ఉంచుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది కదా. కొద్దిగా గ్రేవీ గుంజుకుంటే ఇడ్లీకి బాగుంటుంది. తీస్తేనండి మటన్ చూడండి చక్కగా అయిపోయింది. ఈ గ్రేవీ ఉండాలండి. ఈ గ్రేవీ ఎందుకు ఉండాలి అని అంటే మనం ఇడ్లీకి జ్యూస్ జ్యూస్ లాగా ఉండాలి కదా, బాగుంటుంది. కొబ్బరి పొడి మటన్ అండి. కొబ్బరి పొడితో మటను కర్రీ చేసుకుంటే ఇంకా మళ్ళీ ప్లేట్ ఖాళీ అయిపోవలసిందేనండి. ఇంకా అస్సలు ఇడ్లీ కాదు మటన్ కాదు, ఖాళీ అవ్వాల్సిందే, అంత టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి కొత్తిమీర, మీకు ఎంత ఇష్టమైతే అంత వేసుకోండి. కొత్తిమీర వేసుకుంటున్నాను నేనైతే, తక్కువ వేసుకుంటాను, ఎక్కువ తెచ్చుకుంటాను, ఉంచుకుంటాను. అది నాలుగు మూడు నెలలైనా నేను ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేసుకుంటున్నాను అనేది మీకు తెలుసు కదా. ఇంకా కొద్దిగా వేద్దాంలేండి. ఓకేనండి, మటన్ కర్రీ రెడీ. చూసారా, ఎమ్మి ఎమ్మి మటన్ కర్రీ, కొబ్బరి కూరతో మటన్ గ్రేవీ కర్రీ. మళ్ళీ తింటే వదలరండి. ఇప్పుడు మనం వేడి వేడి ఇడ్లీ, వేడిగా ఉంది కదా, కొద్దిగా రావడం, కొద్దిగా చల్లగా అయితే బాగా ఇడ్లీ వచ్చేస్తాయండి. కానీ మరి వీడియో అప్పుడు లెంత్ ఎక్కువ అయిపోకూడదు కదా, మీకు లెంత్ ఎక్కువ అయిపోయినా మళ్ళీ ప్రాబ్లమే. అందుకు మనం అది ఇడ్లీ బా ఎంత బాగున్నాయి. ఎందుకంటే ఇడ్లీ బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. ఇది తొక్కపప్పు కదా, బాగుంటుంది ఇడ్లీ.
ఇదిగోండి, ఈవేళ విడ్డి తొమ్మిదిన్నర అయిపోయింది. యాపిల్కి ఇచ్చేస్తాను. వీడియో ఆఫ్ చేసి మా వారు నేను. ఓకేనండి. మన వీడియో Malathi apple, మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. మంచి మంచి వంటలతో మళ్ళీ వస్తాను, మళ్ళీ చూపిస్తాను. మరియు లైక్ మర్చిపోకండి. అలాగే లైక్ ఎందుకు అడుగుతున్నామంటే మీరు లైక్ చేస్తే మన వీడియో ఒక పది మందికి వెళ్తుంది, అంతేగాని ఇంకొక విధంగా కాదు. చాలా వీడియోలో చెప్పాను, మీ నేను చెప్తున్నాను, ఆంటీ పాపం ఇంత కష్టపడుతున్నారు కదా, ఒక లైక్ ఇస్తే ఏముందని చాలామంది ఇస్తున్నారు. అందరికీ కూడా నా ధన్యవాదములు. ఎందుకంటే అమ్మాయిలు ఎక్కువ లైక్ ఇస్తున్నారు, పెద్దవాళ్ళు కూడా లైక్ ఇస్తున్నారు. వాళ్ళకి నాకు ఎప్పుడూ నా నమస్కారాలు ఉంటాయి.